వందల బ్రాంచీలు లేవు, వేలాది మంది విద్యార్థులు లేరు.
తెలంగాణ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆరు వందలకు ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఏడు వంటి మార్కులతో
కాకతీయ స్కూల్స్. పుస్తకాలు మారినా, పరీక్షల విధానం మారినా, మార్కుల్లోనైనా గ్రేడుల్లోనైనా మళ్లీ మళ్లీ కాకతీయ విద్యార్థులదే ప్రభంజనం. గెలుపు మా ఆశ కాదు, అది మా శ్వాస, మా ధ్యాస. గెలుపుకు అసలైన సిసలైన నిర్వచనం Kakatiya schools, day and residential, Jammikunta, Karimnagar జిల్లా.
జమ్మికుంట మండలంలో మండల అధ్యక్షులు ఉమ్మడి సూరాచారి, పట్టణ అధ్యక్షులు జూపాక శ్రీనివాసాచారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదో బుధవారం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ జాతీయ అధ్యక్షులు బ్రహ్మశ్రీ శ్రీ ఆచార్య రాజా మల్ల పున్నమాచారి అభినందన సభ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా కరపత్ర ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర సహాయ కార్యదర్శి కొత్తపల్లి సత్యనారాయణచారి, హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి వెలిసోజు బుచ్చిరాములుచారి, పట్టణ ప్రధాన కార్యదర్శి దురిశెట్టి రాజుచారి, కోశాధికారి ధరణి సంపదచారి, ఉపాధ్యక్షులు ఖైరాజు సంపచారి, ఉమ్మడి సంపతచారి, సుదర్శనచారి, రవిచారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హన్మకొండలో కీర్తి గార్డెన్ లో జరిగే అభినందన సభకు భారీగా సంఘ సభ్యులు హాజరై విజయవంతం చేయాలని వారు కోరారు.
ఈరోజు జమ్మికుంట మండల కేంద్రంలోని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అసోసియేషన్ పక్షాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మండలం మన మండలంలోని అనేక గ్రామాల నుండి వచ్చినటువంటి కార్యకర్తలకు నా యొక్క శుభాభివందనాలు. అదేవిధంగా ఇరవై ఎనిమిది తారీఖు నాడు జరగబోయేటువంటి అభినందన సభ అంటే అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్తు రెండు వేల సంవత్సరంలో స్థాపింపబడ్డటువంటి ఆ యొక్క ఆ సంఘము, మరి దానికి వ్యవస్థాపకులు రాసమల్ల పున్నమాచార్యులు రెండు వేల సంవత్సరం నాటి నుండి నేటి వరకు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఈ నిరంతర పోరాటంలో వారు ఈ జాతికి ఏది చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే మేలు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో ఆయన నిరంతరంగా తన వారి యొక్క వయసును కూడా నీ కోల్పోవడం జరిగింది. ఎంతో ఆర్థికంగా నష్టపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా మరి విడవకుండా నేటి వరకు మరి మాకు రెండు వేల సంవత్సరంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో అమలైనటువంటి ఫోర్త్ కేటగిరీ కరెంటు అంటే ఫోర్త్ కేటగిరీ మన కరెంటు ఎందుకంటే విశ్వకర్మీయులందరినీ అందరినీ ఒక కుటీర పరిశ్రమలుగా గుర్తించి వారికి సబ్సిడీ కరెంటు కావాలని మరి వారు చేసినటువంటి ప్రభుత్వానికి అభ్యర్థించిన మేరకు వారు కూడా స్పందించి ప్రభుత్వం ఐదు హెచ్పీల వరకు ఆనాడు రెండు వేల నాలుగులో ఇవ్వడం జరిగింది.
కరెంటుకు సంబంధించిన ఫోర్త్ కేటగిరీ నుండి టెన్ హెచ్పి, టెన్ హెచ్పి నుండి ట్వంటీ ఫైవ్ హెచ్పి వరకు అహర్నిశలు కష్టపడి మా కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు. అహర్నిశలు కులం కోసమే కొట్లాడి కులం కోసమే ప్రభుత్వం మీద మా మా మమ్మల్ని ఎంబడి ఉంచుకొని చైతన్యపరుస్తూ ముందుకు తీసుకెళ్లిన మరి రాచమల్ల పున్నమాచారి గారికి గౌరవంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఆయన కష్టపడ్డ ఫలితమే ఈరోజు పత్రికావిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ పత్రికావిష్కరణలో భాగంగా ఇక్కడ మా మండల జమ్మికుంట మండల కమిటీ ఆధ్వర్యంలో మరియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పత్రికావిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు పత్రికావిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి తేదీ ఇరవై ఎనిమిది ఐదు బుధవారం రోజున ఘనంగా అభినందన సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ అభినందన సభకు మా వంతుగా మరి మా మండలం నుంచి వెళ్ళి భారీ ఎత్తుగా గ్రామాల నుంచి వెళ్ళి తరలి వెళ్ళి ఆ